Hi, hello, నమస్తే. నవభూమి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అజీత్. ఇక అల్లు అర్జున్ వర్సెస్ మెగా ఫ్యామిలీ మధ్య గొడవ ఇంకా చల్లారేటట్టు కనిపించటం లేదు. ఇక ఇప్పటి వరకు అల్లు అర్జున్ వ్యవహారంలో ఏమాత్రం స్పందించని AP deputy CM Pawan Kalyan ఇప్పుడు మరి అల్లు అర్జున్పై పరోక్షంగా విమర్శలు చేశారు. ఒక రకంగా అల్లుడిదే తప్పు అంటూ ఆయన వ్యాఖ్యానించినట్టుగా కూడా వినిపిస్తుంది. ఇక మీడియాతో ఆయన చిట్ చాట్లో మాట్లాడుతూ గోటితో పోయేదానికి గొడ్డలి వరకు తెచ్చారని తన అభిప్రాయం అన్నారు. రేవంత్ రెడ్డి చాలా గొప్ప నాయకుడని, కింది నుంచి ఎదిగారని అన్నారు. వైసీపీ విధానాల తరహాలో అక్కడ వ్యవహరించలేదని కూడా సమర్థించారు. అక్కడ బెనిఫిట్ షోలు, టికెట్ల ధర పెంపునకు అవకాశం ఇచ్చారన్నారు. ప్రజలు సినిమా హీరోల పట్ల ప్రేమ, ఆదరణ చూపుతారన్నారు. హీరో వస్తున్నారంటే అభిమానులు ఎగబడతారు. అర్జున్ విషయంలో ముందు వెనక ఏం జరిగిందో తనకు తెలియదన్నారు. కళాకారులకు ఒక పొగడ్త, అవార్డు అన్నది వెలకట్టలేనిది. మేము సినిమా థియేటర్లకు వెళ్ళటం ఎప్పుడో మానేశాం. అటువంటి ఘటనల్లో పోలీసులను నేనెందుకు తప్పుపడతాను? వారు ముందు భద్రత గురించి ఆలోచన చేస్తారు. విజయనగరంలో నన్ను కూడా ముందు వద్దనే చెప్పారు. చిరంజీవి ముసుగు వేసుకుని ఒక్కరే థియేటర్కు వెళ్ళేవారు. నేను కూడా అలా వెళ్ళిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ విషయంలో తన సిబ్బందికి అల్లు అర్జున్ ముందే చెప్పాల్సి ఉండేది. ఆయన వెళ్ళాక, కుర్చీలో కూర్చున్నాక ఈ ఘటన గురించి చెప్పి వెనక్కి తీసుకువెళ్లాల్సి ఉంది. చట్టం అందరి దృష్టిలో సమానమే. అల్లు అర్జున్కు చెప్పి ఉన్నా ఒక్కోసారి ఆ అరుపుల్లో అతనికి వినిపించలేదేమో. అల్లు అర్జున్ తరఫున బాధితుల ఇళ్లకు ఎవరో ఒకరు వెళ్ళి ఉంటే బాగుండేది. రచ్చ జరగ. ఈ ఘటనలో రేవంత్ చనిపోవటం నన్ను కలిసివేసింది. ఇక ఆ నటుడిపై ప్రజల్లో వేరే భావన ఉంటుంది. పొగరు, బలుపు అని అందరూ చర్చ పెడతారు. ఈ ఘటనలో నా వల్ల చనిపోయారన్న వేదన అర్జున్లో ఉంటుంది. వెళ్ళి ఆ బిడ్డ కోసం మేమున్నాం అనే భరోసా ఇవ్వాలి. సినిమా అంటే టీం, అందరూ అందులో భాగస్వాములుగా ఉండాలి. అక్కడ అల్లు అర్జున్ ఒక్కడినే దోషిగా మార్చారు. ఇది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అంటూ పవన్ కళ్యాణ్ అన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ మాట్లాడిన విషయంలో ఒకవైపు మరి తెగడుతూనే మరోవైపు అల్లు అర్జున్ను మరి సహకరించే, అంటే మద్దతు ఇచ్చే పాత్రను పోషించారు. మరి పవన్ కళ్యాణ్ ఈ విధంగా మాట్లాడటంపై విశ్లేషకులు ఏమంటున్నారంటే, కర్ర విరగదు పాము చావదు అన్న పద్ధతిలో మాట్లాడారని అంటున్నారు. సరే, ఏదైతేనే ఇన్నాళ్ళకి పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ అరెస్ట్ విషయమై మరి నోరు విప్పారు. తన అల్లుడిది ఒక వైపు తప్పని చెబుతూనే మరోవైపు ఇలా జరగకుండా ఉండాల్సింది అంటూ సమర్థించే వరకు వెళ్ళారు. మరి ఇది ఎంతవరకు దారి తీస్తుందో మనం చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నవభూమి యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. Thank you.